అమ్మాయి ప్రేమ part twenty eight. Abhi Akhila, నేను చిన్నప్పుడు అనుకునేవాణ్ణి నాకు ఒక అక్కో చెల్లో ఉంటే చాలా బాగుండేదని. విద్య ఉంది కానీ అది ఎక్కువ వాళ్ళ అమ్మమ్మ దగ్గర చదువుకుంటూ ఉండేది. ఎప్పుడో సెలవుకు వచ్చేది. అది వచ్చినప్పుడు దానిని అందరం బాగా గారం చేసేవాళ్ళం. కానీ తనతో అన్నీ షేర్ చేసుకోలేకపోయేవాణ్ణి. ఎందుకంటే మేము విద్యని మా కూతురిలా అనుకునేవాళ్ళం. అది ఇప్పటికీ అలానే ఉన్నాం. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను నా ప్రతి బాధ సంతోషం షేర్ చేసుకోవడానికి ఒక చెల్లి ఉంది అని. Thank you రా. అఖిల thanks చెప్పి దూరం చేస్తున్నావా అన్నయ్య? రిషి మేమందరం ఉన్నాం కదా బావా నీకు. అభి రిషి ఏ సమస్య వచ్చినా మన ఆడవారితో పంచుకుంటేనే ఆ సమస్యకి సమాధానం దొరుకుతుంది. ఎందుకో తెలుసా? ఆడవాళ్ళు మాత్రమే అన్ని వైపుల నుండి ఆలోచించగలరు. వైషు సరే బావా ఇంక వెళ్ళి పడుకుందాం, చాలా టైం అయింది. అభి మరి సరయు? రిషి అన్నయ్య ఉన్నాడు కదా బావా, తీసుకువస్తాడులే, నువ్వు పద. అభి లేదులే రిషి, నేను సరియు వెళ్ళినాక వెళ్తాను. అఖిల ఓ ఓకే ఒక్క నిమిషం అని పక్కకు వెళ్ళి వస్తాడు. ఒక ఐదు నిమిషాల తర్వాత విరాట్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. వైషు అన్నయ్య సరయుని వదిలి వచ్చావేంటి? విరాట్ మా బావ వెళ్తాడుగా అందుకని. అభి అదేంటి విరాట్? విరాట్ నువ్వు వెళ్ళు బావా సరియు దగ్గరికి, తనకి నీ అవసరం ఉంది ప్లీజ్. అభి నువ్వు అంతలా అడగక్కర్లేదు విరాట్, నేను వెళ్తాను అని సరియు దగ్గరికి వెళ్తాడు. వైషు ఇప్పుడు చెప్పు అన్నయ్య, సరయుని వదిలి వచ్చేసావెందుకు? విరాట్ మీ వదిన ఫోన్ చేసింది, ఇక్కడ జరిగిందంతా చెప్పింది. అందుకే నాకంటే అభి అవసరమే సరయుకి ఉంది అనిపించి వచ్చేసా. అర్జున్ హా అన్నయ్య, కానీ అసలు అభి ఎలా ఏడ్చాడో తెలుసా చిన్నపిల్లాడిలా. హరి అవునన్నయ్య, ఇప్పటికీ అభి మొహం తలుచుకుంటే నా కళ్ళు చెమ్మగిల్లాయి. విరాట్ సరే పదండి వెళ్దాం. అభి సరయు దగ్గరికి వెళ్తాడు. అభి ఏంజెల్. సరయు రా అభి కూర్చో. అభి ఏంజెల్ నువ్వు ఏడుస్తున్నావా? సరయు మహేష్ జ్ఞాపకాలు బాగా గుర్తుకొస్తున్నాయి అభి. అభి ఏంజెల్ మహేష్ని తలుచుకున్న ప్రతిసారి నీ మొహంలో నవ్వు కనిపించినప్పుడు మాత్రమే నిన్ను పైనుండి చూస్తున్న మహేష్ కూడా సంతోషంగా ఉంటాడు. ఇలా నువ్వు ఏడుస్తూ ఉంటే నీ బాధకి తనే కారణమని తను బాధపడుతూ ఉంటాడు. అలా చేస్తే తన ఆత్మకి శాంతి ఉండదు. తను ఎలా మళ్ళీ పుడతాడు? సరయు అంటే అభి నువ్వు హ్యాపీగా ఉన్నావనుకో మహేష్ ఆత్మకి శాంతి కలుగుతుంది. అప్పుడు తనకి మళ్ళీ పునర్జన్మ లభిస్తుంది. అప్పుడు తను మళ్ళీ మన దగ్గరికి వచ్చేస్తాడు. సరేనా? సరయు అభి ఏది నవ్వాలి ఒకసారి, నవ్వు నవ్వు అని కితకితలు పెడతాడు. సరయు నవ్వుతుంది. అభి సరయుని హగ్ చేసుకొని ఎప్పుడూ నువ్వు ఇలా హ్యాపీగా ఉండాలి సరేనా? సరయు అభి అని అలానే హగ్ చేసుకొని తన వడిలో నిద్రపోతుంది. అభి మనసులో నువ్వు సంతోషంగా ఉండడానికి నేను ఏదైనా చేస్తాను ఏంజెల్. సరియు టక్కున కళ్ళు తెరిచి అభి నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళవు కదా అని అంటుంది. ప్లీజ్ నువ్వు లేక లేకుండా నేను ఉండలేను అనిపిస్తుంది. ప్లీజ్ అభి నువ్వు కూడా నాకు దూరం అయితే నేను తట్టుకోలేను, నా ఊపిరి ఆగిపోతుంది. అభి ఏంజెల్ ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను? మెంటల్, నువ్వు లేకుండా నేను ఉండలేనురా. సరియు నిజంగా? అభి నువ్వు ఒక్కసారి అభి అని పిలిస్తే ఆ చితి నుండైనా లేచి వస్తాను, నీకు మాటిస్తున్నాను ఏంజెల్, నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళను, సరేనా? సరియు అభి సరే పద ఇంకా వెళ్దాం, చాలా లేట్ అయింది. సరియు అభి నేను ఒక ప్లేస్కి తీసుకువెళ్తాను, వస్తావా? అభి ఇప్పుడా? సరియు ప్లీజ్. అభి పద వెళ్దాం. సరియు అభిని మహేష్ సమాధి నుండి కొంచెం ముందుకు తీసుకొని వెళ్తుంది. అభి ఆ ప్లేస్ చూస్తాడు. అది ఒక పార్క్లా ఉంటుంది. చుట్టూ చెట్లు, అందమైన పూల మొక్కలు, మధ్యలో ఒక ఉయ్యాల, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అభి వావ్ ఏంజల్ సూపర్గా ఉంది ఇక్కడ. సరియు ఇది మా ఫేవరెట్ స్పాట్ అభి, నేను మహేష్ ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేసేవాళ్ళం, అది కూడా నైట్ టైం చాలా బాగుంటుంది. అభి నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది, అలా ఉయ్యాలలో కూర్చొని మాట్లాడుకుందాం. సరియు పదండి. సరియు అభి ఉయ్యాలలో కూర్చుంటారు. సరియు చేతిని అభి తన చేతుల్లోకి తీసుకొని అభి ఏంజల్ నా లైఫ్ మొత్తం నీతో ఇలానే ఉంటే అదే చాలరా, నాకు ఇంకేం అక్కర్లేదు. సరియు తప్పకుండా అభి, ఇంతకంటే హ్యాపీగా ఉంటాం, నా మీద నమ్మకం ఉంచండి. అభి నాకు నీ మీద నమ్మకం లేదనుకుంటున్నావా ఏంజల్? సరియు అలా కాదభి. అభి ఏంజల్ నువ్వు ఇప్పుడు మీ ఫ్యామిలీతో ఎలా ఉన్నావో నాతో కూడా అలాగే ఉండరా, ఎలాంటి మొహమాటం పడకు ప్లీజ్. నా కోసం నువ్వు నీకు ఇష్టం లేని పని ఎప్పటికీ చేయకు. నువ్వు అలా అడ్జస్ట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా నేను హ్యాపీగా మాత్రం ఉండలేనురా. I love you Angel, love you so much. Sarayu Abhi కళ్ళలోకి అలానే చూస్తూ ఉండిపోతుంది. అభి ఇంకా వెళ్దామా, చాలా టైం అయింది. సరియు అభి నేను ఇక్కడే పడుకుంటాను, మీరు వెళ్ళండి. అభి అయితే నేను ఇక్కడే పడుకుంటాను. సరియు మీ ఇష్టం. అభి ఏంజల్ నేను నీ వడిలో పడుకోనా? సరియు హా. అభి సరియు వడిలో పడుకుంటాడు. సరియు మనసులో కొంచెం ముందు తనకు విరాట్కి మధ్య జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అఖిల విరాట్కి ఫోన్ చేసినప్పుడు విరాట్ స్పీకర్ ఆన్ చేస్తాడు. అఖిల అభి గురించి చెప్తుంది. మొత్తం వింటుంది సరియు. ఎందుకు అభి నేనంటే ఇంత ఇష్టం నీకు? నేనేం చేశాను నీకోసం? ఇంత ప్రేమకి నేను అర్హురాలిని కాదనిపిస్తుంది అభి. నిజంగా మహీనే నిన్ను నా లైఫ్లోకి పంపాడేమో అనిపిస్తుంది. Thank you అభి అని అభి నుదిటిన ముద్దు పెట్టుకుంటుంది.